డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఈరోజు మనం జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని గురించి మాట్లాడుకుందాం. జూను ఐదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలన్నీ కూడా పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ప్రకృతిని రక్షించుకోవాలి అనే విషయం మీద దృష్టి పెట్టి ఆ రోజు సభలు, సమావేశాలు, పాఠశాల, కళాశాల విద్యార్థులకి పోటీలు, సర్టిఫికెట్స్ ఇవ్వటము, ఆ విధంగా చేస్తున్నటువంటి క్రమంలో ఈ జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి నిర్ణయించిన తర్వాత మన దేశం, మన రాష్ట్రం ఈ దిశగా చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నట్టయితే పాఠశాలలు, కళాశాలల్లో ఈ పర్యావరణం అనేటువంటి అంశాన్ని ఒక సబ్జెక్టుగా పెట్టినటువంటి సందర్భాలు మనకు తెలుసు. డిగ్రీ స్థాయిలో పర్యావరణం అనేటువంటిది ఒక సబ్జెక్టుగా ఉంది, విద్యార్థులు చదువుకుంటున్నారు. అలాగే యూనివర్సిటీస్లో పర్యావరణం అనేటువంటిది ఎంఎస్సి ఎన్విరాన్మెంటల్ సైన్స్ అని చెప్పి కూడా కొన్ని విశ్వవిద్యాలయాలు మన దేశంలో ఏర్పాటు చేశాయి. విద్యార్థులు చదువుతున్నారు, పర్యావరణం మీద చక్కటి అవగాహన కలిగి ఉంటున్నారు. పర్యావరణానికి సంబంధించినటువంటి ప్రభుత్వ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో వారు వివిధ రంగాల్లో, వివిధ హోదాల్లో పదవులు కూడా పొందుతున్నారు. అయితే ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క ప్రాధాన్యత ఏమిటి అని అంటే, ఈ పర్యావరణ సమస్య ఒక రాష్ట్రం, ఒక దేశం సమస్య కాదు అని గతంలో కూడా మనం అనేక సార్లు చెప్పుకున్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. రోజురోజుకి టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ, సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న కొద్దీ ఈ పర్యావరణం అనేటువంటిది నష్టం జరుగుతూనే ఉంది అని శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు, పర్యావరణ నిపుణులు, పర్యావరణ రచయితలు అందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం. టెక్నాలజీ పెరుగుతోంది, పెరుగుతున్న కొద్దీ పర్యావరణానికి ముప్పు వాటిల్లుతోంది, ప్రకృతికి ఇబ్బంది కలుగుతోంది. మనిషి తన మేధస్సుతోటి, తన జ్ఞానంతో, తన విజ్ఞానంతో ప్రకృతిలో ఉన్నటువంటి సహజ వనరుల్ని అతిగా వాడుకోవటం కానీ, అలాగే భూగర్భ జలాల్ని విపరీతంగా వాడేయటం కానీ, వర్షపు నీటిని నిల్వ చేసుకోలేకపోవటం కానీ, కొండల్ని పిండి చేయటం అంటే కొండల్ని రాళ్ల కోసం, గులకరాళ్ల కోసం కొండల్ని తవ్వేస్తున్నారు. ఇలాంటి చర్యల వల్ల పర్యావరణానికి విఘాతం కలుగుతోంది అని చెప్పి శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అలాగే కొన్ని సందర్భాల్లో కోర్టుల్లో వ్యాజ్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి పర్యావరణానికి సంబంధించి. అందుకనే మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ప్లాస్టిక్ వాడకం అనేది పనికిరాదు, ఇది పర్యావరణ విఘాతానికి మొట్టమొదటి ప్రమాదం అని చెప్పి చెప్తున్నారు. అందుకనే avoid usage of plastic, use cloth bags, ఒక గుడ్డ సంచులు కానీ జనపనారతో చేసినటువంటి సంచులు కానీ వాడాలి, ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల్ని మనం వాడకూడదు అనేటువంటిది మన సైంటిస్టులు చెప్తున్నటువంటి విషయం. అందుకనే ప్లాస్టిక్ని ఏమంటామంటే, ఒకవేళ వాడితే వాటిని రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్. అంటే అసలు రెడ్యూస్ అంటే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి, పూర్తిగా మానేయండి అనేది రెడ్యూస్ అని అంటాం. అలాగే రీసైకిల్, వాడినటువంటి క్యారీ బ్యాగ్ని మరలా సేకరించి మళ్ళా దాన్ని కరిగించి మళ్ళీ కొత్తగా క్యారీ బ్యాగులను తయారు చేసేటువంటి ఫ్యాక్టరీల్లో అదొక ప్రక్రియ. అలాగే రీయూజ్, తీసుకొచ్చినటువంటి క్యారీ బ్యాగ్ని మరలా అదే బ్యాగ్ని వాడటం ఇంటి అవసరాల కోసం, కొత్త బ్యాగ్ని మళ్ళీ వాడకుండా ఇంటి నిండా క్యారీ బ్యాగులు పోగేయకుండా ఉన్న ఒక బ్యాగ్నే మరలా మరలా వాడటం వల్ల అది రోడ్డు మీదకి వెళ్లకుండా, డ్రైనేజీలోకి వెళ్లకుండా, భూమిలోకి వెళ్లకుండా, భూమి పొరల్లోకి కూరుకుపోకుండా ఉంటుంది. అందుకనే రీయూజ్ అంటాము, రీసైకిల్ అంటాము, రెడ్యూస్ అంటాము ప్లాస్టిక్ని. మరి ప్రపంచవ్యాప్తంగా జూన్ ఐదు అనేటువంటిది పర్యావరణ దినోత్సవంగా జరుపుకుంటున్నప్పుడు మనకు ఇంకొక సమస్య ఏమిటంటే వాహనాలు.
పదిహేను సంవత్సరాలు దాటినటువంటి వాహనాలు రోడ్ల మీద తిరిగేటప్పుడు కార్బన్ మోనాక్సైడ్ సిఓ అంటాం, కార్బన్ డయాక్సైడ్ సిఓ టూ వాటిని విపరీతంగా వదలటం వల్ల ఆ C O C O two carbon monoxide, carbon dioxide ఈ రెండు గాలిలో కలిసిపోవటం వల్ల, గాలి కలుషితం అవ్వటం వల్ల, ఆ గాలిని మనం పీల్చడం వల్ల లంగ్స్కి సంబంధించినటువంటి వ్యాధులు, స్కిన్ డిసీజెస్ వస్తున్నాయని చెప్పి వైద్యులు నిర్ధారిస్తున్నారు. అందుకనే వాహనాలు పదిహేనేళ్ళు దాటిన తర్వాత వాటిని వాడకూడదు. మనకి కొన్ని లక్షల వాహనాలు తిరుగుతూనే ఉంటాయి రోడ్ల మీద. అయినా ప్రభుత్వం నియంత్రిస్తూ ఉంటుంది, ప్రభుత్వం చెక్ చేస్తూ ఉంటుంది, వాహనాలను ఆపి పొల్యూషన్ చెక్ చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కొన్ని కోట్ల వాహనాలు ఉన్నాయి కాబట్టి, మన దేశ జనాభా కోట్లలో ఉంది కాబట్టి లక్షల్లో వాహనాలు వాడుతూనే ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో పొల్యూషన్ కూడా జరుగుతూ ఉంది, ఎయిర్ పొల్యూషన్. అందుకనే జపాన్లో వాహన వినియోగాన్ని తగ్గించాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు వారానికి ఒకరోజు వాహనాలు, సొంత వాహనాలు వాడకూడదు, గవర్నమెంట్ బస్సుల్లో, గవర్నమెంట్ వాహనాల్లో, గవర్నమెంట్ ట్రైన్స్ వాటిల్లోనే ప్రయాణించాలి. అంటే ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, వ్యాపార సంస్థలకు వెళ్ళేవాళ్ళు, స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళు, కాలేజెస్కి వెళ్ళేవాళ్ళు ఈ గవర్నమెంట్ బస్సుల్లోనే వెళ్ళాలి అని చెప్పి నిబంధన జపాన్లో విధించారు. వారానికి ఒక్కరోజు, అంటే కనీసం అట్లీస్ట్ వారానికి ఒక్కరోజైనా గాలి పొల్యూట్ కాకుండా ఉంటుంది అనేటువంటి భావం. లేదు సైకిళ్ళు వాడమన్నారు. సైకిళ్ళు వాళ్ళ ఇబ్బంది లేదు, అది ఒక రకంగా పరోక్షంగా ఎక్సర్సైజ్గా కూడా ఉంటుంది మనిషికి. సైకిళ్ళ మీద వెళ్ళండి తప్పితే టూ వీలర్స్, మోటార్ బైకులు, కార్లు వాడొద్దు అని చెప్పి ఒక నిబంధన విధించారు. అలాగే కరెంటు, మనం చూడండి, కరెంటుని ఒక ఆఫీసుల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో అవసరం లేకపోయినా ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అవసరం లేకపోయినా లైట్లు వెలుగుతూ ఉంటాయి. ఒక లంచ్ టైంలో కానీ, లేకపోతే ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత కూడా ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. అందుకని ఇక్కడ మనం ఏం చేయాలంటే అవసరం ఉన్నప్పుడు మాత్రమే లైట్లు, ఫ్యాన్లు వాడుకోవాలి. కరెంటు ఉత్పత్తి అవ్వాలంటే ఎంత శ్రమ పడాల్సి వస్తుంది, ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుతోంది డబ్బులు. అందుకని కరెంటు చాలా ముఖ్యమైంది. వాటర్ ఎంత ముఖ్యమో ఈ పవర్, కరెంటు కూడా, ఎలక్ట్రిసిటీ అంత ముఖ్యం. కాబట్టి అవసరమైన మేరకే విద్యుత్తును వాడుకుందాం. అవసరమైనప్పుడు మాత్రమే బల్బ్ వేసుకోవాలి. మనం ఇంట్లో ఉన్నాం అనుకోండి, మన మనుషులు ఏ గదుల్లో అయితే ఉన్నారో ఆ గదుల్లోనే ఫ్యాన్ కానీ లైట్లు కానీ ఉండాలి. గదులు ఖాళీగా ఉండి మనుషులు గదుల్లో లేనప్పుడు ఆ గదుల్లో లైట్తో పని లేదు. అవసరం ఉన్నప్పుడే లైట్ వేయాలి. ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళ ఉదాహరణ తీసుకుంటే కరెంటు అధికంగా వాడటం వల్ల హాస్పిటల్స్లో ఒక పేషెంట్కి ఐసీయూలో ఆపరేషన్ చేసేటప్పుడు సమయానికి కరెంటు పోయిందనుకోండి, ఆ పేషెంట్కి ఎంత ఇబ్బంది అవుతుంది. అక్కడ జనరేటర్లు పెట్టారు. జనరేటర్ల ద్వారా వస్తున్నటువంటి విషవాయువులు గాలిని కలుషితం చేస్తున్నాయి. కరెంటును వాడకపోవచ్చు, జనరేటర్ల ద్వారా కరెంటు ఉత్పత్తి చేసి వాళ్ళ పని వాళ్ళు నిర్వర్తించవచ్చు హాస్పిటల్స్ వాళ్ళు. మరి దానివల్ల మళ్ళా ప్రమాదం ఉంది, గాలి కలుషితం అవుతూ ఉంది, గాలి పొల్యూట్ అవుతూ ఉంది. కాబట్టి ఆ కోణంలో కూడా మనం ఎలక్ట్రిసిటీని తక్కువగా వాడుకోవాలి, వాటర్ను తక్కువగా వాడుకోవాలి. అందుకనే మనం చెప్పాం, నేల రాలే నీటి బొట్టు రేపటి కోసం దాచిపెట్టు అని. పైనుంచి ఆకాశం నుంచి నేల మీద పడుతున్నటువంటి నీటి చుక్కని, నీటి బొట్టుని భూగర్భ జలం కింద కనుక మనం దాచిపెట్టుకున్నట్టయితే భవిష్యత్తులో త్రాగునీరు, సాగునీరు అవసరాల కోసం బోర్లు ద్వారా పైకి తీసుకొచ్చి మనం మితంగా కనుక వాడుకున్నట్టయితే ఫర్ ఎవర్, ఎల్లకాలం చక్కటి నీరు, స్వచ్ఛమైనటువంటి నీరుని మనం తాగటానికి, వ్యవసాయానికి వాడుకోవటానికి ఉపకరిస్తుంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పర్యావరణం సమస్యని ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా దీని మీద దృష్టి సారించాయి, అనేక చట్టాలు తీసుకొచ్చింది. దీనికి కేవలం ప్రభుత్వ అధికారులు చట్టాలు తీసుకొచ్చినంత మాత్రాన సరిపోదు, దీనికి ప్రజల యొక్క సహకారం కూడా కావాలి. ప్రజల యొక్క ఆమోదం, ప్రజల యొక్క ఇష్టం, అభీష్టం కూడా ఉన్నట్టయితే, తోడైనట్టయితే మన యొక్క వాతావరణాన్ని, మన ప్రకృతిని మనమే పరిరక్షించుకునేటువంటి దానికి అవకాశం ఉంటుంది. చక్కగా మనందరం మంచి గాలి, స్వచ్ఛమైనటువంటి నీరు తీసుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ కలకాలం అవకాశం ఉన్నంత వరకు హాయిగా బ్రతకటానికి అవకాశం ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే అవేర్నెస్ క్యాంప్స్, సదస్సులు కూడా ప్రభుత్వం తరఫు నుంచి అప్పుడప్పుడు జరపటం మనం చూస్తున్నాం. పర్యావరణాన్ని రక్షించుకోవాలి, భూగర్భ జలాల్ని తక్కువగా వాడుకోవాలి, వర్షపు నీటిని నిల్వ చేసుకోవాలి, మొక్కల్ని నాటాలి, చెట్లను నరికేయకూడదు, మూగజీవులను రక్షించుకోవాలి. ఇవన్నీ కూడా పర్యావరణ దినోత్సవం సందర్భంగా మనందరం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు. అన్నీ పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలే. మూగజీవులు మూగజీవులు కూడా పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములే. అవన్నీ పర్యావరణానికి హాని చేయటం లేదు. కానీ తెలివి కలిగినటువంటి మనిషి తన మేధస్సుతో, తన అత్యాశతో పర్యావరణానికి విఘాతం కలిగిస్తున్నటువంటి ఒకే ఒక్క జీవి, ఒకే ఒక్క ప్రాణి ఈ భూమి మీద ఉన్నది అని అంటే ఒక మనిషి మాత్రమే.
తెలివైన మనిషి తెలివి ఎక్కువయ్యే కొద్దీ పర్యావరణానికి నష్టం జరుగుతోంది. తెలివి ఎక్కువయ్యే కొద్దీ టెక్నాలజీ పెరుగుతూ ఉంది, టెక్నాలజీ పెరిగే కొద్దీ ప్రకృతి చెడిపోతోంది అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందుకని ఈ కోణంలో మనం గనక జాగ్రత్తగా ఈ విషయాలన్నింటినీ గమనించి ప్రకృతిని ఇబ్బంది పెట్టకుండా, పర్యావరణానికి నష్టం కలగకుండా ఎవరికి వారు ప్రతి ఒక్కళ్ళు, చిన్న పెద్ద అందరూ, చదువుకున్నవాడు చదువుకోనివాడు అందరూ దీంట్లో భాగస్వాములు అవ్వాల్సిందే. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోటాను కోట్ల ఈ మనుషులు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఆ సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాధినేతలు సదస్సులు పెట్టుకొని ఈ యొక్క ప్రకృతి చెడిపోకుండా ఎలా ఉండాలి, ప్రకృతి కనుక చెడిపోతే మరి వడగండ్ల వానలు, భూకంపాలు, సునామీలు, తుఫాన్లు, ఉప్పెనలు ఇలాంటివి వచ్చేటువంటి న్యాచురల్ కెలామిటీస్ అంటాం వీటిని, ప్రకృతి వైపరీత్యాలు. ఇవి వస్తే ఎంత ప్రాణ నష్టం జరుగుతుందో, ఎంత ఆస్తి నష్టం జరుగుతుందో మనం ఊహించలేము. ప్రకృతికి వ్యతిరేకంగా మనిషి జీవించలేడు. ప్రకృతితో మమేకమై జీవించాలి తప్ప ప్రకృతి వేరు మనిషి వేరు అని చెప్పి బ్రతకటానికి ఏమాత్రం అవకాశం లేదనే విషయాన్ని గనక అందరూ గమనించి ఆ విధంగా ముందుకు అడుగులు వేసినట్టయితే ప్రకృతిని కాపాడుకోగలుగుతాం, పర్యావరణాన్ని రక్షించుకోగలుగుతాం. ఈ నాలుగు మాటలు విన్నందుకు SHO ఏపీటీవీ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు. నమస్కారం.